అందరికీ నమస్కారం అండి. Bachi rao bhakthi schoolకి అందరికీ కూడా welcome అండి. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసం యొక్క పూజా విధానము, విశిష్టత గురించి మాట్లాడుకుందాం. కార్తీక మాసంలో ప్రాతకాలమే లేచి, అంటే సూర్యోదయానికి గంటన్నర ముందర సమయమే లేచి స్నానాధికాలు ముగించుకొని దీపారాధన చేయడం, చేసినటువంటి దీపాలని నీళ్ళల్లో వదలడం, అంటే చెరువులోనూ కాలువలోనూ నదీ తీరంలోనూ సముద్ర తీరంలోనూ, ఏమీ లేదు అంటే వారి ఇంట్లోనే ఒక చిన్న ఒక పళ్ళెంలో నిండా నీళ్లు పోసుకొని లోతుగా ఉన్న దాంట్లో ఆ దీపాలు అనేది వదలడం అనేది. ఆ దీపము అంటే అక్కడ అర్థం ఏమిటి అంటే లక్ష్మీ స్వరూపము దీపం. దీపము అంటే లక్ష్మీ స్వరూపం. ఆ ల ఆ దీపము అంటే జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటిది, లోకాలకి వెలుగునిచ్చేటటువంటిది, అజ్ఞానము అనేటటువంటి అంధకారాన్ని ప్రాలద్రోలి వారిలో ఒక చైతన్యాన్ని, శక్తిని కలిగిస్తుంది. ఒక దీపం వెలిగించగానే ఆ వాతావరణం అంతా కూడా వెలుగులతో ఉంటుంది. అది మనసుకి ఎంతో సంతోషాన్ని, ప్రశాంతతని కలిగిస్తుంది. కాబట్టి ప్రాతకాలంలో దీపారాధన చేసి ఆ దీపపు వెలుగులు, ఆ పుష్పాలలో ఇంట్లో ఉన్న వాళ్ళు పొద్దున్నే లేస్తే కుటుంబం అంతా కూడా, గృహ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండి వారు ఆ రోజున ఏ కార్యక్రమాలు చేయాలన్న ఒక ఉత్సాహంతో చేయగలుగుతారు, పిల్లలు పెద్దలు కూడా. అదేవిధంగా ఇక్కడ ప్రా దీపారాధన చేసిన తర్వాత తులసి పూజ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. దీపారాధన చేసి దేవుడికి పూజ అయిన తర్వాత బయటకు వెళ్ళి ఏవైతే మనం ఈ కలస ఒక చెంబుతో విడిగా నీళ్లు పెట్టుకుని ఆ నీళ్లు మాత్రమే తులసిలో పొయ్యాలి. మనం ఆచమనం ఏదైతే చేస్తామో ఆ నీళ్లు తులసిలో పొయ్యకూడదు. స్వామికి మనం జల్లుతాం కదా, అర్ఘ్యమని పాద్యమని ఇస్తాం స్వామికి, ఆ ఆచమనీయమని చేయిస్తాం కదా, శుద్ధోదక స్నానం, పంచామృత స్నానం అంటూనే సాధారణ అలా పేర్లు చెప్తూ సాధారణ స్నానం చేయిస్తాం ఆ అధాంగ పూజలో. ఆ అధాంగ పూజలో మనం నీళ్ళు పెట్టుకుంటాం విడిగా స్వామికి. ఆ నీళ్ళలో మిగిలిపోతాయి, జస్ట్ కొంచెం కొంచెం జల్లుతాం కాబట్టి ఇక్కడ ఆ చెంబులో నీళ్లు మాత్రమే తులసికి పోయాలి. అందుకనే ఒక చెంబుతో, రాగి చెంబుతోనో ఓ ఇత్తడి చెంబుతోనో విడిగా నీళ్లు పెట్టుకుని, పక్కన స్టీల్ పనికిరాదు, విడిగా మామూలు దాంట్లో మీరు అంతకన్నా మీరు మట్టితో చేసినటువంటివి పెట్టుకున్నట్లయితే అవి చాలా మంచిది పూజకి. ఈ యొక్క ఇత్తడి రాగి కొనుక్కోలేనటువంటి వాళ్ళు మట్టి వాడండి, స్టీలు ప్లాస్టిక్ అనేది వాడకూడదు. విధంగా తులసి పూజ కూడా అయిన తులసీదేవికి పసుపు కుంకుమలు పుష్పములు మాత్రమే వెయ్యాలి. ఒక అగరవత్తు తిప్పవచ్చు, దీపారాధన చేసేవాళ్ళు దీపారాధన కూడా చేయవచ్చు, అగరవత్తులైనా మనం చేయొచ్చు, హారతి కూడా ఇవ్వవచ్చు. ఇంతే. అక్షింతలు అనేటటువంటి విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అక్షింతలు అనేవి ఎంత ఎక్కువగా వేస్తారో అంతగా అన్నప్రసాదాన్ని సమర్పణ చేయవలసినటువంటి అవసరం అనేది. కార్తీక మాసము దీపానికి స్నానానికి చాలా ఎక్కువగా దాని యొక్క విలువ ఎక్కువ. అక్కడ ఈ కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి విషయము స్నానము, దీపము.
అదేవిధంగా శక్తి ఉన్నవారు ఉపవాసం చేయవచ్చు, శక్తి లేని వారు ఉపవాసం చేయవలసినటువంటి అవసరము లేదు. మామూలుగా పూజ చేసుకుని పొద్దున దీపాలు వెలిగించిన తర్వాత వారు దిన కార్యక్రమాలు చేసి వీలు అయినటువంటి వారు సూర్యోదయానికి ముందర ఆలయానికి వెళ్తే మంచిది. శక్తి లే ఓపిక లేనటువంటి వారు ప్రదోష కాలంలో శివాలయ దర్శనం చేయడం అనేది శైవ శైవులు, అదేవిధంగా వైష్ణవులు విష్ణాలయ దర్శనం అనేది చేయాలి. ఇది శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి మాసము కాబట్టి అందరూ కూడా శివుని పూజించే వాళ్ళు శివుని, విష్ణువు పూజించే వాళ్ళు విష్ణువుని, తులసి పూజ అనేది ఇద్దరూ కూడా చేయవలసినటువంటి. శివుని పూజించేటటువంటి వాళ్ళు శివ పంచాక్షరి నూట ఎనిమిది సార్లు రోజు జపించుకొని జపించుకున్నట్లయితే వారికి మంచి జరుగుతుంది, ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా వైష్ణవులు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామ పారాయణ, అదేవిధంగా అష్టాక్షరి మహామంత్రము, ద్వాదశాక్షరి ఈ మంత్రాలని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ప్రాతకాలము సాయంకాలము కూడా శుభాలు జరుగుతాయి. పూజ అనేది శివునికైనా విష్ణువుకైనా సరే పుష్పాలతోనే పూజ చేయాలి. శివ విష్ణుమూర్తికి స్వామికి అయితే శ్రీమన్నారాయణుడికి తులసితో చేయవచ్చు, శివునికైతే పుష్పాలతోనూ బంతి పూలు కూడా వాడవచ్చు. లేదు మారేడు దళాలు లభిస్తే అవి అందరికీ లభించవు కాబట్టి పుష్పాలతో చేయవచ్చు. పసుపు కుంకాలు అనేది విపరీతంగా వేసేసేయడం, ఊరికే అక్షింతలు వేసేయడం అనేది పూజలో చేయకూడనటువంటి. కుంకుమాన్ని జస్ట్ పెట్టడానికి మా ఈ పూజలు అందరూ చేసుకోవచ్చు, స్త్రీ పురుషులు పెద్దలు పిల్లలు అందరూ కూడా చేయవచ్చు. అదేవిధంగా ఉపవాసం ఉన్నటువంటి వారు సాయంకాలము స్వామికి పళ్ళు నైవేద్యం పెట్టవచ్చు. విష్ణు విష్ణుమూర్తికైనా శివుడికైనా సరే ఎవరికైనా శనగలు పెట్టవచ్చు. మన వీళ్ళ శక్తి కొలది శక్తి కొలది ప్రసా పళ్ళు ఫలాలు అనేవి ఇవే సమర్పించాలి, ఇవే చేయాలనేటువంటి ఏమీ నియమాలు అయితే ఎటువంటివి లేవు. నెల రోజుల్లో కూడా శైవులు శివపురాణాన్ని, వైష్ణవులు విష్ణు పురాణాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా విష్ణు కృష్ణ భగవానికి సంబంధించినటువంటి ఇక్కడ మాధవుణ్ణి సేవించుకోవచ్చు. దామోదరుడు అని పిలుస్తారు దామోదర అష్టకాన్ని. అదేవిధంగా రోజు సాయంకాలం తులసి దామోదర్ లేక అష్టకాన్ని జపించుకుని తులసి కోట దగ్గరకు తులసి మహత్యం పారాయణం చేయడం, ఇవన్నీ కూడా చేసినట్లయితే ఇవన్నీ భక్తి మార్గం అండి. కార్తీకం అంటేనే భక్తి అనే సత్వగుణము కలిగి సత్యాన్ని పలుకుతూ అహంకారాన్ని వదిలేసి ఇంద్రియ నిగ్ర చలి తల ఎందుకని స్నానం చేయమంటున్నారు ఎర్లీ మార్నింగ్ ఈ యొక్క చన్నీళ్ళు అంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని, దేహం మీద వ్యామోహం వదిలేసి పరమాత్మ మీద భక్తి కలిగి ఉండాలి అనే ఉద్దేశమే కానీ ఉపవాసం చేయమని ఎక్కడ చెప్పలేదు. శక్తి ఆరోగ్యం అనేది ముఖ్యం. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా స్వామిని చేయగలుగుతారు. కాబట్టి అందరూ యొక్క ఆర్థిక పరిస్థితికి ఉన్నంతలోనే ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం అనేది అన్ని విధాల మంచి విషయం అండి. అంతకుమించి ఇందులో ఈ ఉన్నటువంటి అర్థము పరమార్థము కూడా అదే. ఆ పురాణంలో చెప్పినటువంటి కార్తీక పురాణంలో కథలైతే అవన్నీ ఎన్ని పాపాలు చేసినా సరే అని అవన్నీ కూడా అతి అవన్నీ ఏదో విశ్వసించి ఎన్ని తప్పులు చేసినా సరే నామస్మరణ చేస్తే అన్నీ కూడా వెళ్ళిపోతాయి అనేది మాత్రం అది సత్యము కాదు. అది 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 సత్యము కాదు. ఒక వ్యక్తికి భయంకరమైనటువంటి ఒక వ్యాధి వచ్చింది, అతనికి ఎంతో ధనం ఉంది అని దానాలు చేస్తూ ఉంటే ఆ వ్యాధి తొలగిపోతుందా? తొలగిపోతుందా? నిప్పు మీద చెయ్యి వేస్తే కాలుతక మానదు కదా. వ్యక్తి నిప్పు పట్టుకున్నాడు, కాలింది, బొబ్బలు ఎక్కినాయి. బొబ్బలు ఎక్కితే నామస్మరణ చేస్తే బొబ్బలు మాంతాయా? అతను చేసినటువంటి పని వల్ల అతను దాని యొక్క ఫలితాన్ని అతనే పొందాలే కదా, పొందాలి. దాన్ని ఎవరు మార్చగలుగుతారా? అది అర్థం చేసుకోండి. అందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళాలి. ఆ యొక్క పురాణ ప్రవచనము చేసుకుంటూ, భగవద్గీత పారాయణం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ పది మందికి దానం చేయండి. శక్తి స్తోమత ఉంటే కార్తీక మాసంలో భోజనాలు పెట్ట, ఉసిరి చెట్టు కింద భోజనాలు ఎందుకు చేస్తున్నారు? ఆ శ్రీమన్నారాయణ యొక్క పూజ చేసుకొని ఎవరికైతే ఆహారము లేదో వారికి ఆహారాన్ని అందిస్తేనే శ్రీమన్నారాయణుడు సంతోషిస్తాడు. ఆ ఉసిరిక వృక్షము అంటే అర్థం ఏంటి? శ్రీమన్నారాయణుడు ఉసిరిక ఉసిరిక వృక్షం స్వరూపంతో ఉంటాడు అని. స్వామి దగ్గర చేసే పిండి వంటలన్నీ లేని వారికి పెట్టండి. ఒప్పుకున్న వాళ్ళు నెల రోజులు కూడా లేని వారికి అన్నదానం చేసినట్లయితే దేవాలయ ప్రాంగణంలోనూ ఎక్కడో ఒక చోట వీలైన చేసినట్లయితే వారికి మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అటువంటి కార్యక్రమాలు చేయలే కానీ ఉన్నవాళ్ళు వారికి కావాల్సిన వాళ్ళకి, వాళ్ళ బంధువులకి వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటూ ఇందులో కూడా విభజన చేసుకుంటూ ఇలా చేయడం వల్ల ఏ పుణ్యము రాదు. మీరు ఇప్పుడు పది మందికి ఆహారాన్ని అందించితే వారు సంతోషపడతారు. ఆ పుణ్యము అది మంచి పని. ఆ మంచి పనికి మరుజన్మలో మీ మీ మీకు ఇంకో పది మంది మీకు మీకు ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పుడు పది మంది వచ్చి ఆ పది మంది మీకు సహాయం చేసి మీకు అన్నాన్ని అందిస్తారు. అది ఇక్కడ ఉన్నటువంటి విషయంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to.